Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి 16th మే నుంచి 31 మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే ఈ రాశి ఫలాలు మీరు ప్రత్యేకంగా మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా అర్థమవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరు కమెంట్ లోపల మకర రాశి హ్యాష్ ట్యాగ్ మకర రాశి రాసిన తర్వాత కింద నమః శివాయని తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే ఇక మకర రాశి వారికి దాదాపు ఏళ్ళనాటి శని అయిపోయిన తర్వాత కూడా కొద్ది ప్రాబ్లమ్స్ అయితే లైఫ్లో చూడడం జరిగింది. అది ఎందువల్ల అంటే సూర్యుడు రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా మామూలుగా ఇవి అవుతుంటాయి. ఇక సూర్యుడు కూడా పంచమ స్థానంలో రావడం వల్ల it's okay, normal అని బాగా అని చెప్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నా గమనించండి. దాదాపు ఏళ్ళనాటి శని మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల 3 గ్రహాలు ఉన్నాయి. ఉపచయ భావాలు కనుక గ్రహాలు ఎక్కువ ఉన్నట్లయితే చాలా మంచి యోగం అని చెప్తారు. ఉపచయ భావాలు అంటే తృతీయ దశ, తృతీయ, 6th, 10th, 11th ఈ హౌస్లో కనుక గ్రహాలు, అందులో ప్రత్యేకంగా పాప గ్రహాలు లాంటివి ఉన్నట్లయితే చాలా మంచి యోగం అయితే చెప్తుంటారు. అంటే దినాభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అంటే రోజు రోజుకి డెవలప్మెంట్స్ ఇలాంటి జాతకులు అవుతుంటారు. ఆ గ్రహానికి సంబంధించిన కారకత్వాల లోపల పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. అలాగే చతుర్థ, అష్టమ, ద్వాదశ స్థానంలో గ్రహాలు ఉన్నట్లయితే ఇదంతా బాగుండదు. కొద్దిగా దినదినంగా కొద్దిగా నీరసించుంటారు, కొద్దిగా బాధ పెరుగుతుంటుంటది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల శుక్రుడు, రాహు, శనిదేవుడు ఉండబోతున్నాడు. ఇది చాలా మంచి యోగము. విద్యార్థులు ప్రత్యేకంగా ఈ సమయాన్ని చాలా ఉపయోగించండి. ఎంత కుదిరితే అంత న్యూ స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. భవిష్యత్తు అంత ఈజీగా లేదు, భవిష్యత్తు అంత ఈజీగా లేదు. కాబట్టి నేర్చుకోండి, చదువుకోండి, క్రియేటివిటీని ముందుకు తీసుకెళ్ళండి. అని ఏదైనా రీసెర్చ్ చేస్తున్నట్లయితే, ఏదైనా కొత్తదనం ప్రయత్నిస్తున్నట్లయితే అది మీకు చాలా బాగుంటుంది. చేంజెస్, పరివర్తన చేయండి, ఇది మీకు చాలా మంచి జరుగుద్ది. లేకపోతే టైం వేస్ట్ చేస్తున్నట్లయితే ప్రాబ్లం అవుతుంది. టైం వేస్ట్ చేస్తున్నట్లయితే మీకు ప్రాబ్లం అవుద్ది. ఇది చాలా ముఖ్యమైన విషయం. అందులో ఒక విషయం తెలుసుకోండి, యోగకారకుడైన భాగ్యాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉండబోతున్నాడు. ఇది నార్మల్ బాగుంటుంది. కొద్దిగా మదర్కి సంబంధించిన విషయాలు ఏంటి, మదర్కి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ప్రాపర్టీ కావచ్చు, భూమి, భవనం, వాహనకి సంబంధించిన విషయాలు కావచ్చు, కొద్దిగా ప్లానింగ్స్ ఎక్కువ అయితే కనబడుతున్నాయి. కొద్దిగా ప్లానింగ్స్ ఏదైనా ప్లానింగ్ చేస్తున్నట్లయితే అది ఎక్కువ కనబడుతుంది. కానీ నక్షత్రం అశ్విని నక్షత్రం ఉండడం వల్ల కోరుకోండి, అది వచ్చే వరకు బాధపడకండి. ఒక 10 రోజులు కోరుకోండి. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, తర్వాత వదలండి, ఆటోమేటిక్గా అదే మీకు వచ్చుద్ది. అండ్ ఏదైతే మీరు ఎక్కువ కోరుకుంటున్నారో అది మీరు ఎప్పుడు ఎంతవరకు అయితే కోరుకుంటారో అంతవరకు దక్కదు. మీరు దాన్ని ఎప్పుడైతే వదిలేస్తారో అది అప్పుడే మీకు దక్కుద్ది. ఇది ఒకటి తెలుసుకోండి. శుక్రుడు రాహు తృతీయ స్థానంలో ఉండడం వల్ల ట్రావెలింగ్ చేయండి. కాస్త ట్రావెలింగ్ చేసినట్లయితే ఏమవుతుందో తెలుసా? ట్రావెలింగ్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొద్దిగా కొత్త విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు ఎవరైతే కొత్త విషయాలు నేర్చుకోవాలనుకుంటున్నారో, చేద్దామని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి చాలా బాగా ఉండబోతుంది. అండ్ ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ మీరు మీ పంచమాధిపతి శుక్రుడు తృతీయ స్థానంలో ఉండడం, ఇది కూడా మళ్ళీ అదే చెప్తున్నా, విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. అలా విద్యార్థులు కాదు, ప్రతి ఒక్కరూ మకర రాశి వారు ఎవరైనా కావచ్చు, కొత్త స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడం ప్రయత్నించండి. అని రాబోయే రోజుల్లో కొద్దిగా చదువు పట్ల ఆసక్తి ఎక్కువ పెరుగుద్ది. చదువు పట్ల కొద్దిగా ఆసక్తి ఎక్కువ పెరుగుద్ది. ఎవరైతే ఇండస్ట్రీ లోపల ఉన్నారో, అంటే సినిమా ఇండస్ట్రీ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల లోపల మంచి మంచి అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. యాజ్ వెల్ ఎవరైతే స్పోర్ట్స్ లోపల ఉన్నారో వాళ్ళకి కొద్దిగా ఏంటంటే స్పాన్సర్ ఓకే నేను అంటాను, కానీ మరి మీ వ్యక్తిత్వాన్ని చూపించే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎందుకంటే మీ అష్టమాధిపతి ఎవరైతే ఉన్నారో పంచమ స్థానంలో గోచరం నడుస్తుంది.
ప్రేమ జీవితం లోపల కొద్దిగా అంత ఇబ్బంది ఉండబోతుంది. ప్రేమ జీవితంలో ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వాళ్ళ కొద్దిగా ఇబ్బంది ఉండబోతుంది. అని ఎవరైతే IT రంగాల్లో ఉన్నారో, సాఫ్ట్వేర్ డెవలపర్స్కి సంబంధించిన ఎవరైతే పనిచేస్తున్నారో అలాంటి వారికి చాలా బాగుంటుంది. హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం చాలా రోజుల నుంచి మిమ్మల్ని బాధిస్తున్నట్లయితే అది రాబోయే రోజుల్లో తగ్గబోతుంది. యాజ్ వెల్ ఒక విషయం గమనించండి, దేవగురు బృహస్పతి రాశి నుంచి 6th హౌస్లో ఉన్నా కూడా కొద్దిగా కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఇలాంటివైనా ముందు నుంచి ఉన్నట్లయితే అక్కడ కొద్దిగా లేనిపోని భయం కని చెప్పే కన్నా కొద్దిగా అనవసరమైన శత్రువులు పెరగబోతున్నారు. అంటే వాళ్ళకి మనకి ఎలాంటి రకమైన పరస్పరమైన సంబంధం ఉండదు, కానీ పరోక్షంగా చాలామంది మన పైన ఏడుస్తుంటారు. ఇది రాబోయే రోజుల్లో మీకు కనబడుతుంది. అని దేవగురు బృహస్పతి 9th aspect మీ ధనస్థానం పైన ఉండడం వల్ల ఏదైనా మాట్లాడేటప్పుడు, ఏదైనా చర్చించేటప్పుడు కుటుంబం లోపల జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. ఎందుకంటే మీరు మాట్లాడిన ప్రతి విషయం అవతల వ్యక్తికి కొద్దిగా మీరు కోపంగా మాట్లాడినట్టయితే అనిపిస్తుంటుంది. మీరు నార్మల్గా ఆ వ్యక్తికి ఏదైనా అడిగినా కూడా మీరు వారిపైన అరుస్తున్నట్టు వాళ్ళకు అనిపించడం రాబోయే రోజుల్లో కనబడుతుంది. అండ్ ఇందులో మృగశిర నక్షత్రం ఉండడం వల్ల కొద్దిగా అయ్యే అవకాశాలు, ఎందుకంటే కుజుడు 8th aspect second house పైన ఉంది, దేవగురు బృహస్పతి 9th aspect కూడా సెకండ్ హౌస్ పైన ఉండడం జరుగుతుంది. దీనివల్ల కొద్దిగా వాణి లోపల అంటే మాట లోపల కఠోరత్వం ఎక్కువగా పెరుగుతుంది. రాశి నుంచి సప్తమం లోపల కుజుడు ఉండడం వల్ల ఇది కొద్దిగా తొందరపాటు ఎక్కువ చేయిస్తుంటారు. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో దాంపత్య జీవితం లోపల కొద్దిగా మీ భర్తకు కావచ్చు, మీ భార్యకు కావచ్చు, టెన్షన్ పెరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. టెన్షన్ అంటే దేని పట్ల టెన్షన్? కొద్దిగా రాబోయే రోజుల్లో సీరియస్నెస్ అయితే ఎక్కువ కాబోతున్నారు. వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల నిద్ర సరిగా కనిపించట్లేదు, కొద్దిగా ఎక్కువ తొందరపాటు కనబడుతుంది, చాలా స్ట్రెస్ఫుల్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ఫిజికల్గా హెల్త్ పరంగా కొద్దిగా నీరసించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి ఇక్కడ మకర రాశి వారికి. అని రాశి నుంచి 9th హౌస్లో కేతు ఉండడం వల్ల it's good for you. మీ దైవీ బలంతో మీరు మీ అన్ని ఏరియాస్ని కంట్రోల్ చేయగలుగుతారు. మీరు ప్రెజెంట్ రాబోయే రోజుల్లో మీ దగ్గర ఒక గొప్ప యోగం, గొప్ప యోగం ఏదైనా కనబడుతుందంటే 9th lord చతుర్థ స్థానంలో గోచరం చేయడం, చతుర్థ లార్డ్ సప్తమంలో గోచరం చేయడం, ఇది చాలా బాగుంది. మనసులో ఏదైనా తీవ్రమైన ఇచ్చ గనక ఉన్నట్లయితే కోరిక అది తప్పకుండా అవుతుంది. మీరు దాన్ని బలంగా అనుకోండి. బలంగా అనుకున్నట్లయితే తప్పకుండా అది బలంగా అయి తీరుద్ది. లాస్ట్ 1 మంత్ నుంచి కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారు చాలా చాలా చూశారు. ప్రత్యేకంగా కుటుంబం లోపల, ఫ్యామిలీ లోపల కొద్దిగా డెవలప్మెంట్ కన్నా మనము కొద్దిగా బాధని ఎక్కువ చూడడం జరిగింది అని కొద్దిగా భయం కూడా ఎక్కువగానే పెరిగింది, ఏమవుద్దో అని. కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో అలా ఎక్కువ ఏం లేదు. కేవలం ఏంటంటే సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ ఇక్కడ సూర్యుడి పైన ఉండబోతుంది. కొద్దిగా ఏంటంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా, ఫైనాన్స్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వెరీ జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. అది కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని మీకోసం బాగుండబోతున్నాయి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. కుదిరినట్లయితే ప్రతిరోజు మహాగణపతి గుడికి వెళ్ళండి. అక్కడ గణపతికి 27 ప్రదక్షిణలు చేయండి.
కుదిరినట్లయితే హెల్త్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నట్లయితే సూర్య నమస్కారాలు ఎక్కువ చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.